నమస్తే, welcome to Hit T V. Tollywood heroine Anjali key role పోషించిన మూవీ గీతాంజలి. ఈ మూవీ రెండు వేల పద్నాలుగులో రిలీజ్ అయి సందడి చేసింది. ఎంవివి సత్యనారాయణ నిర్మించిన ఈ మూవీకి రాజ్ కిరణ్ దర్శకత్వం వహించాడు. కోన వెంకట్ స్క్రీన్ ప్లే అందించిన ఈ మూవీ హర్రర్ కామెడీ జోనర్లో ఆడియన్స్ ని పలకరించింది. తక్కువ బడ్జెట్ తో రిలీజ్ అయిన ఈ మూవీ భారీ ప్రాఫిట్ ని తెచ్చిపెట్టింది. ఇక ఈ మూవీకి సీక్వెల్ వస్తే బాగుంటుందనే ఒపీనియన్ చాలా మంది ఆడియన్స్ లో ఉంది. అందుకు తగినట్టుగానే ఆ మూవీకి సీక్వెల్ గా గీతాంజలి మళ్ళీ వచ్చింది రూపొందుతోంది. కోన, జేవి, ఎంవివి సత్యనారాయణ కలిసి ఈ మూవీని నిర్మిస్తున్నారు. క్రిస్మస్ సందర్భంగా ఈ మూవీ నుంచి కొత్త పోస్టర్ను వదిలారు. ఈ మూవీ నుంచి త్వరలో ఫస్ట్ లుక్ ను రిలీజ్ చేయనున్నట్టు చెప్పారు. Anjali కి ఇది యాభైవ సినిమా కావడం విశేషం. తాను ప్రధానమైన పాత్రను పోషించిన మూవీలలో అత్యధిక బడ్జెట్ తో రూపొందుతున్న మూవీ ఇదే కావడం మరో ప్రత్యేకత. ఈ మూవీతో డైరెక్ట్ గా శివ తుర్లపాటి ఇంట్రడ్యూస్ అవుతున్నాడు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like and share and subscribe.